లేడీ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది అనుష్క. టాలీవుడ్లో అనుష్కను అందరూ స్వీటీ అని పిలుచుకుంటూ ఉంటారు. అరుంధతి, బాహుబలి చిత్రాలతో ఇండస్ట్రీలో తన స్టాండర్డ్ పెరిగిపోయింది. కేవలం తెర మీదే కాకుండా తెర వెనుక కూడా అనుష్కకు ఎంతో చక్కని పేరుంది. ఇండస్ట్రీలో కానీ బయట కానీ అనుష్క గురించి ఎవరిని అడిగినా అందరూ ఎంతో పాజిటివ్గా చెప్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాలను అందించిన స్వీటీ ఓ రకంగా బాహుబలి తర్వాత సినిమాలు తీయడం తగ్గించిందని చెప్పి తీరాలి. అనుష్క వెండితెరపై ఆఖరిగా కనిపించిన చిత్రం మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి. ఆ తర్వాత ఇంకే సినిమాలోనూ కనిపించలేదు. దీంతో అభిమానులంతా అనుష్క నెక్స్ట్ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే అనుష్క త్వరలోనే తన నెక్స్ట్ మూవీతో పలకరించనుంది. ప్రస్తుతం అనుష్క డైరెక్టర్ క్రిష్ కాంబినేషన్లో ఓ లేడీ ఓరియంటెడ్ ఫిలిం తీస్తుందని సమాచారం. గతంలో వేదం అనే చిత్రానికి అనుష్క క్రిష్తో కలిసి వర్క్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు తాజాగా మరోసారి వీరిద్దరి కాంబినేషన్లో త్వరలో మరో సినిమా రాబోతుంది. దీనికి సంబంధించిన షూటింగ్ పనులు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినట్లు సమాచారం. ఈ చిత్రాన్ని యువి క్రియేషన్స్ బ్యానర్ నిర్మిస్తోంది. ఇటీవలే ఆంధ్ర ఒడిస్సా బార్డర్లో ఈ మూవీ షూటింగ్ కూడా జరిగిందని వార్తలు వచ్చాయి. అక్కడ అనుష్కపై కీలక సన్నివేశాలు తీస్తున్నట్లు సమాచారం. అలాగే ఈ మూవీకి సంబంధించి మరో అప్డేట్ సోషల్ మీడియాలో సందడి చేస్తుంది. ఈ సినిమా కథ కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెరకెక్కుతోందట. తనకు జరిగిన ఓ అన్యాయంపై ఓ ఒడిశా అమ్మాయి చేసిన పోరాటమే ఈ మూవీ కథ అని టాక్ నడుస్తోంది. అంతేకాకుండా ఈ సినిమాకు శీలావతి అనే టైటిల్ను కూడా పెట్టారని సమాచారం. దీనిపై మేకర్స్ నుంచి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. గతంలో వేదం సినిమాలో సరోజ అనే పాత్రతో అనుష్క క్రియేట్ చేసిన ఇంపాక్ట్ చూసాం. తాజాగా ఇప్పుడు సరోజని మరిపించేలా శీలావతి పాత్ర ఉండబోతున్నట్లు సమాచారం. కాగా ఈ చిత్రం రెండవ షెడ్యూల్ను హైదరాబాద్లోని రామోజీ ఫిలిం సిటీలో షూట్ చేయనున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా తమిళ నటుడు విక్రమ్ ప్రభు ఈ సినిమాలో ప్రధాన పాత్రలో నటిస్తున్నారట. ఇక అనుష్క సినిమాల విషయానికి వస్తే ఈ సినిమాతో పాటు మలయాళంలో కథనార్ అనే చిత్రంలో నటిస్తోంది. దీంతో ఆల్ టైమ్ అనుష్క ఫ్యాన్స్ అంతా తన నెక్స్ట్ మూవీ కోసం ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. అనుష్క క్రిష్ కాంబినేషన్లో రాబోయే మూవీ గురించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మరి ఈ లేటెస్ట్ న్యూస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.